ఇది ఎలా ఉందంటే మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్టుంది చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ లాగినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వాళ్ళ ప్రకటన ప్రకారమే అమ్మఒడి ఆసరా చేయూత విద్యాదీవెన వసతి దీవన ఈబీసీ నేస్తం కాపు నేస్తాం ఇలా అన్ని పథకాల ద్వారా ఈ ఐదు సంవత్సరాలలో ప్రజలకు ఇచ్చింది రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లని ప్రభుత్వమే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది దాన్ని నమ్ముదాం కానీ అదే సమయంలో ప్రజల పేరు చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం చేసిన అప్పెంత ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ అన్ని పథకాల ద్వారా ఇచ్చిందేమో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు ఇక్కడ అప్పు చేసిందేమో ప్రజల పేరు చెప్పి ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అది కాక ఛార్జీల మోత ధరల వాత పన్నుల వాత ఈ విధంగా మద్యం ధరలు పెంచారు ఇసుక ధర పెరిగింది ఆస్తి పన్ను పెంపు విద్యుత్ ఛార్జీలు పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడం ఆర్టీసీ ఛార్జీలు పెంచడం ఈ విధంగా బాధుడు కార్యక్రమం ద్వారా ప్రజల మీద బాధింది మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పేమో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు బాధుడేమో మూడు లక్షల కోటి రూపాయలు రెండు కలిపి పదకొండున్నర లక్షల కోట్ల రూపాయలు కానీ ఇచ్చింది మాత్రము రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు అంటే మిగతా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఏమైంది అంటే ముఖ్యమంత్రి ఆ అనుయాయులు శ్వాహ చేశారనే కదా కాబట్టి వచ్చే ఎన్నికల్లో ప్రజలు దీన్ని ఆలోచించాలి ఇచ్చింది ఒకవైపు వాస్తవమే కానీ ప్రజల పేరు చెప్పి తెచ్చిన అప్పును ప్రజల మీద మోదిన బాధుడును దాన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా